ఇక వాళ్ళు కొంతమంది పరాన్న జీవులు ఉంటారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలకు పోయే కొడుకులు. వాళ్ళకేం పని ఉండదు, ఒకటే పని. పాపం వాళ్ళకి తెలియదేమో, రేవంత్ రెడ్డి చాలా హుషారు కల్లోళ్ళు. ఈ కొడుకులు రేవంత్ రెడ్డి మెప్పు కొరకు కేసీఆర్ గారినో, కేటీఆర్ గారినో, హరీష్ రావు గారినో టీ న్యూస్ ఆఫీసును కూలగొడతామంటే టీ న్యూస్ ఆఫీసును కూలగొడితే ఊకుంటామా? కేసీఆర్కి ఎంత సైన్యం ఉంది? సౌర కుటుంబం అంత సైన్యం, 60 లక్షల మంది సభ్యులు. పిర్రలు పక్కన వలగొడతాం, ఊకోము. ఆ పొక్కిడి మాటలు మాట్లాడుకోవాలి. నీకే కూలగొట్ట నీకు వస్తాదిరా భయ్. మరి నువ్వు కూడా ఇంట్లో పని చేసినావా? 5 ఏండ్లో 10 ఏండ్లు ఆయలు ఏం గడ్డి కోసినావా? నువ్వు కట్టలు కట్టినావా? ఆయల్ల నువ్వు కూడా చేయాలిగా. నిన్నేదో కుక్క వాగినట్టు వాగుతూ ఉండే అసొంటి కొడుకులై నువ్వేం చేసినా పాపం పెద్ద అయిందన్న దయదలిచేమన్నా చూసేదేమో కానీ రేవంత్ రెడ్డి కూడా టెలిస్కోప్ పెట్టి చూస్తాడు కొడుక, మిమ్మల్ని ఏం వదలడు.